సురేష్ దేవస్థాన కమిటీ తరఫున రండి, మీరు అందరూ రండి. వార్తా నాగేశ్వరరావు గారు చనిపోవడం చాలా బాధాకరం. కావలి ఆర్యవైశ్య సంఘానికి గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు ఆయన. అదేవిధంగా కన్యకా పరమేశ్వర గుడి అధ్యక్షులుగా కూడా ఉన్నారు. అదేవిధంగా గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఆయన సీనియర్ పాత్రికేయులుగా ఉన్నారు. ఆయన మన కావలి మండల ఆర్యవైశ్య సంఘానికి గౌరవ అధ్యక్షులుగా ఉండడం మనం అదృష్టంగా భావిస్తాము. అదేవిధంగా ఆయన ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటా ఉన్నాం. అదే ప్లేస్ని భర్తీ చేయడానికి కావలి ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షులుగా ఎవరిని నిర్ణయించాలనుకున్నప్పుడు నేను మీరు మన వాళ్ళందరితో కూడా మాట్లాడినప్పుడు రాజకీయాల్లో కానివ్వండి, సామాజిక సేవలో కానివ్వండి, ఆధ్యాత్మికంగా పరంగా కానివ్వండి, యాదగిరి గారు అయితే బాగుంటుందని చెప్పి అనుకోవడం జరిగింది. యాదగిరి గారిని అడగడం జరిగింది. యాదగిరి గారు దాన్ని ఒప్పుకోవడం నిజంగా ఆర్యవైశ్య సంఘం ఆర్యవైశ్య సంఘానికి యాదగిరి గారు గౌరవ అధ్యక్షులుగా ఒప్పుకోవడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఆల్రెడీ కావలి ఆర్యవైశ్య సంఘం రాష్ట్రంలోనే చాలా ఆదర్శంగా పనిచేస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు మాకు దానికి తోడు యాదగిరి గారు తోడవడం ఇంకా కూడా చాలా బాగా పనిచేసేదానికి అవకాశంగా భావిస్తూ ఉన్నాం మేము. యాదగిరి గారు అందరినీ కలుపుకొని పోవడంలో అయితేనేమి, అదేవిధంగా ప్రతి ఒక్కరితోటి ఆయన మమేకం అవుతూ పనిచేస్తారు. సామాజిక సేవలో కానివ్వండి, ఆధ్యాత్మికంగా కానివ్వండి, అన్ని రకాలుగా కూడా. అదేవిధంగా కొంత సమయం ఆర్యవైశ్య సంఘానికి కూడా కేటాయించాలని నేను కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా నేను కోరుతా ఉన్నాను. అది తర్వాత రేపు రేపు కార్యక్రమం అనగా వినాయక చవితి సందర్భంగా కావలి ఆర్యవైశ్య సంఘం తరఫున వినాయకుడు అంటే మట్టి వినాయక విగ్రహాలు ఒక నాలుగు వేల విగ్రహాలు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. అవి విజయ విజయవాడ నుంచి కూడా విజయవాడ నుంచి కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వినాయకుని యొక్క పూజా విధానం ఎలా చేయాలి, ప్రజెంట్ కల్చర్లో ఉన్న పిల్లలందరూ కూడా వినాయక చవితి ఎలా చేసుకోవాలనేది వాళ్ళకి అర్థం కావడం లేదు. వినాయకుని యొక్క పూజా విధానం ఎలా చేయాలనేది ప్రతి ఒక్కటి కూడా ఈ బుక్లో క్లారిటీగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడుండే ప్రతి ఒక్కరు కూడా అర్థమయ్యే విధంగా ఈ బుక్ని తయారు చేయడం జరిగింది. దీంట్లో మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ బుక్ కానివ్వండి, ఈ విగ్రహాలు మట్టి విగ్రహాలు పెట్టాలని కావలి శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం దీన్ని మేము కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చేయడం కూడా జరుగుతూ ఉంది. రేపు ఎమ్మెల్యే గారిని మేము ఇన్వైట్ చేస్తూ ఉన్నాం రేపు ప్రోగ్రామ్కి. దీని ఓపెనింగ్ కూడా ఎమ్మెల్యే గారు ఓపెనింగ్ చేసి వెళ్తారు ప్రోగ్రామ్ని. ప్రతి ఒక్కరు కూడా కావలి నియోజకవర్గ ప్రజలు, కావలి పట్టణ ప్రజలు ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. కావలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఇంకా రాబోయే కాలంలో కూడా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తామని చెప్పి హామీ ఇస్తూ, అదేవిధంగా వినాయక ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై వాసవి, జై జై వాసవి. రేపు ఈ విగ్రహాలు పొట్టి శ్రీరాములు గారి విగ్రహం దగ్గర పెట్టడం జరుగుతూ ఉంది. సాయంకాలం నాలుగు గంటలకి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అందరికీ నమస్కారం. ముందుగా కావలి ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు, గౌరవ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కోలేటి నాగేశ్వరరావు గారు, వార్త నాగేశ్వరరావు గారు చనిపోవడం జరిగింది. ఒక్క నిమిషం ఆయన కోసం మౌనం పాటించవలసిందిగా కోరుచున్నాం.
కావలి ఆర్యవైశ్య సంఘం ఇప్పటికి ఒక సంవత్సరం చేసుకొని ఒక సంవత్సరం కంప్లీట్ అయినందున మేము పలు కార్యక్రమాలు చేయడం ఈ సంవత్సరంలో. ఈ కార్యక్రమం ఈ సందర్భంగా మేము వినాయక చవితి పండుగ రావడం, ఇదే విధంగా పుస్తకము మరియు విగ్రహాలు ఫ్రీగా పంపిణీ చేస్తున్నాము. ఈ ప్రోగ్రాంలో ఆ యొక్క పుస్తకంలో ప్రతి సిస్టమ్ ప్రకారం పూజ మొదటి స్టెప్ నుంచి లాస్ట్ దాకా ఏ ఏ పత్రాలు వాడాలో ఆ పత్రాలు ఫోటోలతో కూడా కొంతమంది తెలియదు ఇప్పుడు పిల్లలకి. ఆ పత్రం అంటే ఏంటి, మాచి పత్రం పూజ ఆమె అంటే మామిడాకని కూడా తెలియదు. అట్లాంటివి కూడా ఫోటోలు పెట్టి మాచి పత్రం మామిడాకని ఆ విధంగా ప్రతి ఒక్కటి ఇమేజ్ పెట్టి దాన్ని ఎలా వాడాలి, ఎలా పూజ చేయాలో ప్రతి ప్రతి పెట్టాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని కావలి ప్రజలందరూ ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని రేపు సాయంత్రం నాలుగింటికి పొట్టిశ్రీరాములు బొమ్మ దగ్గరికి వచ్చి ఎమ్మెల్యే వారి కార్యక్రమంలో పాల్గొంటారు. తర్వాత తదుపరి మీకు పుస్తకాలు, విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి కావలి వారి ప్రజలందరూ ఈ అవకాశాన్ని వాడుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ పుస్తకంలో మేము ఈ సంవత్సరం ఆర్యవైశ్య సంఘం తరఫున ఏ ఏ కార్యక్రమాలు చేస్తామో వాటిని కూడా ఒక విధంగా రాయడం జరిగింది ఒక పేజీలో. సో అదేవిధంగా మేము ఈ ప్రోగ్రామ్స్ని ఈ సంవత్సరం కూడా కంటిన్యూ చేస్తూ అన్ని విధాలా అన్ని వర్గాల వారికి సహాయపడాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి మాకు సపోర్ట్ చేయాలని, ప్రతి ఒక్కరు ఈ ప్రోగ్రాన్ని వినియోగించుకోవాలని సభాముఖంగా కోరుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.
ఆర్యవైశ్య ముద్దుబిడ్డ, మాజీ గవర్నర్, మాజీ ముఖ్యమంత్రి ఎన్నోసార్లు ఆర్థిక శాఖ మంత్రిగా బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ఆర్యవైశ్య ముద్దుబిడ్డ శ్రీ కొణిజేటి రోశయ్య గారి విగ్రహాన్ని కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కొణిజేటి రోశయ్య గారి విగ్రహాన్ని స్థాపన చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆయన విగ్రహాన్ని కూడా స్థాపించాలనుకుంటున్నాం. స్థానిక శాసనసభ్యుల గారితో మాట్లాడి ఎక్కడ ప్లేస్ అనేది కూడా ఫైనల్ చేయడం జరుగుతూ ఉంది. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో రోశయ్య గారి విగ్రహాన్ని త్వరలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ముందుగా రోశయ్య గారి విగ్రహానికి నేను వ్యక్తిగతంగా నా విరాళంగా యాభై వేల రూపాయలు ప్రకటించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మా గౌరవ అధ్యక్షులు అమ్మగా యాదగిరి గారు మాట్లాడుతారు.
ఈ రోజున మన సోదరులు, సేవా తత్పరుడు, మంచివాడు, మనవాడు, మనందరి వాడు, ఆర్యవైశ్య సంఘం కావలి అధ్యక్షులు, ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన తటవర్తి రమేష్ మరియు వారి కమిటీ, వాళ్ళ టీం మొత్తం ఎనభై మంది టీం సభ్యులు ఉన్నారు. మొత్తం ట్రెజరర్ కానీ, అలాగే సెక్రటరీ ఓరగంటి రామకృష్ణ కానీ, కంచెల కళ్యాణ్ చక్రవర్తి, ప్రోగ్రామ్ కన్వీనర్స్ మన సునీల్ కానీ, మంచెట్టి మురళి కానీ, కమిటీ మెంబర్స్ చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున ప్రోగ్రాం గురించి అయితే నాకు తెలియదు. రమేష్ నాతో మొన్నసారి కూడా చెప్పున్నాడు. అందరం కలిసి మనమంతా ఒక యూనిటీగా ఉండి ఏదైనా సరే ఇప్పటికీ కావలి పట్టణంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా చాలా మంది చేస్తున్నారు. గతంలో గతంలో చేసిన దానికి ప్రస్తుతం రమేష్ వచ్చిన తర్వాత ఎంత చేశాడనే దానికి మనకే కాదు పట్టణ ప్రజలందరికీ కూడా తెలుసు. ఏది ఆశించకుండా నిస్వార్థంగా తన సొంత నిధులతో అనేక కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా రేపటి రోజున మహోన్నతమైన కార్యక్రమం వేలాది మన విఘ్న వినాయకుని యొక్క ప్రతిమలు స్థానిక మన ఆర్యవైశ్య ఆరాధ్య దైవం మన పొట్టి శ్రీరాములు గారి విగ్రహం వద్ద వేలాదిగా విగ్రహాల్ని తన సొంత నిధులతోటి రేపటి రోజున ఎల్లుండి యొక్క పండగని పురస్కరించుకొని రేపు సాయంత్రం ఏర్పాటు చేస్తున్నారు. అలాగే వినాయక ప్రతిమలు, అందులో పాటు వినాయక వ్రతకల్పాలు, మొత్తం పాత మన బాడీ ఎంతమంది ఉన్నారో అంతమందిని కూడా ఎవరిని కూడా తగ్గించకుండా అందరినీ దాంట్లో దాంట్లో ఆ పత్రిక దాంట్లో పెట్టున్నాడు, వ్రతకల్పం దాంట్లో. ఏదైనా సరే ఏ కార్యక్రమమైనా సరే ఈ రోజున నన్ను గౌరవాధ్యక్షుడిగా నియమించినందుకు మీ అందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఎందుకంటే రాజకీయంగా ఒక పాతి ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయంగా ఉన్నాము. ఎప్పుడైనా సరే సేవ అంటే ముందుంటాం. దాంట్లో మీ అందరి సహకారం, ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎవరికైనా ఒక పేదవాడు సాయం చేయాలంటే ఖచ్చితంగా మేము ఎంత ఇమ్మంటామని చెప్పి ముందుకు వచ్చి ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. పేర్లు ఈ సమయంలో ఎందుకు చెప్పడం కంటే కూడా చెప్తున్నాను. ఎవరైనా ఒక బాగలేకపోయినా కానీ, ఎవరికైనా ఒక హాస్పిటాలిటీ కానీ, తదుపరి ఎవరికైనా చదువుల నిమిత్తం కానీ, ఏదో పేదవాళ్ళ దగ్గర వివాహం జరిగినా కానీ, ఇట్లా ఒకటని కాదు, మంచి విషయం మన దృష్టికి వస్తే మనం మనస్ఫూర్తిగా పూర్తి స్థాయిలో సహకారం అందిస్తూ ఉన్నాం. మనం ఏంటంటే చేస్తున్నాం కానీ ఎక్కువ మందికి తెలియక లేకుండా పోతా ఉంది. ఏదైనా సరే ఇకనైనా కూడా మనం అందరం ఒక యూనిటీగా ఎవరేం చెప్పినా మన కమిటీలో వాళ్ళు కానీ, మన వాళ్ళు కానీ, పెద్దలు కానీ, చిన్నవాళ్ళు కానీ ఎవరైనా కూడా అది మంచిగా తీసుకొని సహాయ సహకారాలు అందించే దాంట్లో మన వంతు మా పాత్ర మనం పోషించాలా, మనం అందరం పూర్తిగా సహకరించాలా, సహకరిస్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. చెప్తా ఉంటే చాలాసేపు ఏదో ఒకటి చెప్పాల్సి వస్తుంది. తర్వాత వేరే ఒక ప్రతిపాదన కూడా మిత్రుడు రమేష్ కూడా చేస్తానన్నాడు. దానికి కూడా పేరు పేరున మొన్న ఎవరి దాకా వద్దు, మన గ్రంథి అనాశెట్టి గారితో ఉదాహరణ తీసుకున్నాం. ఆయన చనిపోయిన తర్వాత ఒక స్పోర్టివ్గా తీసుకొని దహన సంస్కారాల దగ్గర నుంచి మళ్ళా ఆయన స్టాచ్యూ పట్టణ నడిబొడ్డున పెట్టారంటే మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు తన పూర్తి నిధులు వెచ్చించి ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. దాంట్లో రమేష్ యొక్క కృషి చాలా ఉంది. అందువల్ల ఏదైనా కూడా చేయాలా, సాధించాలనుకుంటే మనం ఖచ్చితంగా చేసే క్యాపబిలిటీ మన అందరిలో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏ పనున్నా కూడా నా వంతు నేను పూర్తి స్థాయిలో సహకరిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్ద మన ఆర్యవైశ్యులు గర్వించదగ్గ వ్యక్తి, రాజకీయ దురంధుడు, అనేక మార్లు బడ్జెట్లో బడ్జెట్ సమర్పించిన ఏకైక వ్యక్తి. అతన్ని ఇంకా ఎవరు దాటే వాళ్ళు ఎవరు లేరు, పుట్టరు. నాకు తెలిసి దరిదాపుగా పన్నెండు పదమూడు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఏకైక ఆర్థిక శాఖ మంత్రులు. అలాగే తమిళనాడు గవర్నర్గా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తన వంతు పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రజలకు కానీ, ఆయన పరిధిలో ఉండే ప్రజలకు కానీ పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించిన మహానుభావుడు. ఈ రోజున ఆర్యవైశ్య ఆధ్వర్యంలో శాసనసభ్యుల గారి సహకారంతో కావలి పట్టణంలో ఎక్కడ కొణిజేటి రోశయ్య గారి విగ్రహం పెట్టాలి.